కానుక ఇచ్చారు. ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అమ్మాయి చెప్పవలసిన విషయం చెప్పనే లేదమ్మా.
మా ఏమిటే
పూల రంగడమ్మా, ఈ రోజు మన ఇంటి చుట్టూ నాలుగైదు సార్లు తారసలాన్నాడే.
నల్లగా తారు డబ్బాలా ఎంత ఎత్తున ఉంటాడు ఆయనేనా?
అతను నల్లగా ఉంటేమే తారు డబ్బాలాగా ఉంటేమే నల్లధనం దండిగా ఉంది.
ఆహా, ఏం మాయదారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడమ్మా?
అతని చూపు ఎంత మంచిపోయింది. అతగానికి రోగం తగులుకునేదమ్మా, వలపు రోగమమ్మా.
ఏమిటది? ఆ
కరోనా వ్యాధికైనా మందు కనిపెడతారేమో కానీ ఈ వ్యాధికి మందు లేదమ్మా. ఇది ఒక్కసారి తగులుకునేదంటే తొంభై ఏళ్ళ వరకు పోదని గ్యారంటీ. కావాలంటే పెద్ద మనిషి అడుగు చెప్తాడు,
కోల కోయలకుంట్ల చిన్న వెంకటస్వామి గారు కళాభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. గువ్వలకుంట్ల చిన్న వెంకటేశ గువ్వలకుంట్ల వాస్తవ్యులు కళాభిమానంతో వంద రూపాయలు ఇచ్చున్నారు. ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
కావాలంటే పెద్ద ఆయన అడుగు చెప్తాడమ్మా.
అడుగుతానమ్మా.
నేను ఆడిపోతే ఆడికి వస్తాడు.
ఎవరు?
అతగానికి ఎనిమిదేళ్ల వయసులో తగులుకునేది, ఇప్పటికి పోలే.
ఆ అమ్మా
నేను ఆడిపోతే ఆడికి వస్తాడు, చూస్తాడు, పోతాడు, ఏమి చేయడమ్మా. చాలా మంచివాడు. పొలపు రోగము పుట్టని వాడు దాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వంక కన్నెత్తి చూడడు వాడు, చూచువాడు మన ఇంట బంటగువాడు సుమ్ము.
వచ్చాడే అనుకో, చూడకపోతే మన ఇంటి వైపు అంతే అంతే.
ఎవడైతే మన ఇంటి వంక చూసాడో వాడు అయిపోయినట్టేనమ్మా. అది అమ్మాయి ఇంకేం కానీ చిత్ర చూడిపోయే పొద్దున బజారు పోయింది.
అవునమ్మా, అదిగో తొంగి తొంగి చూస్తున్నది లోపలికి రాకుండా. అదిగో వచ్చింది.
అమ్మాయి చిత్ర రాయే బొమ్మరా.
అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజార్ నన్ను బజారుకి పంపించదని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏం జరిగింది? ఏమి జరిగిందమ్మా?
ఏం జరిగిందా? ఈ మధులోట్లో ఏదో జాతర జరుగుతుంది కదా, స్వామివారి కళ్యాణం జరుగుతుంది కదా, మరి ఆ మరి రేపు వైకుంఠే కదా జరుగుతున్నాయి కదా.
వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయమ్మా. ఆ
ఆ కూరగా పందిట్లోకి వెళ్ళి అవి ఇవి పప్పు ధాన్యము అన్ని పూజారి గారు ఇస్తామంటే తెచ్చుకుందామని వెళ్ళాను. ఈ పిల్ కుర్ర వాళ్ళంతా నన్ను చూ వచ్చిన వాళ్ళంతా నన్ను చూస్తూ ఏమన్నారు తెలుసా?
ఇక్కడికి తిన్నాళ్ళకి వచ్చిన వాళ్ళంతా ఏమన్నారే?
చిత్ర ఒకసారి నవ్వవేని, నీ నవ్వులే వెన్నెలని మల్లెలని హరివిల్లులని ఎవరే ఏ చెప్పను ఏమి కాదని.
అమ్మా ఒక అబ్బాయి అన్నాడా, ఇదిగో ఈ నవ్వులు గివ్వులు నాకు వెళ్ళు, మా మా ఇంటి పోయి మా అమ్మ చెప్తానని వచ్చి నీకు చెప్తున్నా.
నువ్వు చెప్తున్నావు అంతేనా? ఎంతమంది ఎంటబడ్డారమ్మా?
తిప్పి తిప్పి కొట్ట ఒక అరవై మంది అంతే కదా
నలభై మంది.
అంతే మరి.
బిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు వయసు వచ్చినా పిట్ట పిట్ట పిట్టలు ఆడుతుంది. పద్దెనిమిది మంది నలభై మంది ఎంటబడ్డారని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు.
మరి
ఇక్కడ అరవై ఏళ్ళమ్మా ఆట దిగుతున్న ఆరు వందల మంది ఎంటబడ్డారు.
ఆ ఆరు వందల మంది.
ఆ నేనేం చెప్పుకోవాలా?
వాయమ్మ వాయమ్మో వాయమ్మో, అరవై నలభై మందికే దిక్కులేని మాకు ఆరు వందల మంది దిక్కు.
అలా ఎంటబడాలంటే ఒక కిటికుందమ్మా.
అమ్మా ఏంటి ఆ కిటుకు?
కనపచ్చిన నల్లా కాలు దొక్కాల కన్ను కొట్టాల, కాలు దొక్కాల కన్ను కొట్టాల.
ఏది కాళ్ళు పెట్టు, కాళ్ళు దొక్కా, కన్ను కొట్టే, ఏ నాకేం కాలేదే.
బిడ్డ నువ్వు నన్ను నేను నిన్ను తొక్కుతే ఏమవుతుందమ్మా?
ఆహా
తొక్కేవాడు తొక్కుతేనే బిడ్డ కరెంటు పాస్ అయ్యేది.
పాస్ అయ్యేది ఎప్పుడో నాకు తెలుసులే.
అటు అన్నాడు తొక్కేవాడు.
ఆయన్ని దొక్కితే వెనకల మా అక్క నన్ను దొక్కుతుంది మరి.
అది కాదే బిడ్డ, ఆయన అక్కడ పెట్టి తొక్కుతుంటే ఇక్కడ నీకు కరెంట్ వస్తుంది, నువ్వు ఆడుతుంటావు.
ఆ వచ్చు సరే.
అన్ని అన్ని డబుల్ మీనింగ్ లేకపోతావు నువ్వు.
కానీ జాతరలో ఒక అబ్బాయి నాకు ఉత్తరం ఇచ్చాడు తెలుసా?
పడ్డావు, ప్రేమలో పడ్డావు నా తల్లి.
నేను ప్రేమలో పడిపోయాను తెలుసా? అవునమ్మా.
సరే ఒక పాట పాడమ్మా.
నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చేయి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసొచ్చి ఈ పిచ్చి మొదలయ్యింది.
ఆహా
పడ్డానండి ప్రేమలో మరి, ముందు వెనక ఉంది ప్రేమలో మరి, ముందు వెనక ఉంది.
ఆహా ఆహా
మన వైపు
ఆహా ఆహా
అమ్మా పడ్డానండి ప్రేమలో మరి, అయ్య బాబోయ్, పడిపోయా పడిపోయా.
పడిపోయావు.
చూడు చూడు,
పెళ్లి చేస్తా చేసుకుంటావమ్మా?
అబ్బా మా ఎట్లా రేపు ఎట్లా కళ్యాణం ఉంది స్వామిది, ఎట్లా పందిట్లు చేస్తానంటే ఇప్పుడే
ఎట్ట వ్యాపారానికి పనికిరావే.
అస అది కష్టంలే.
నేను మండలాన్ని మంచానికి కట్టేసేస్తే ఇది లంగా బొందె కట్టేసేటట్టుగా ఉంది ఇది.
అమ్మా నాకు పెళ్లి చేస్తానమ్మా, పెళ్లి చెయ్యి.
చేస్తానే బిడ్డ, చేయక సస్తానా?
చెయ్యి, నువ్వు చెయ్యి, పెళ్లి చెయ్యి.
ఇక్కడికి వచ్చిన మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి భక్తులందరికీ, కళాకారులకు, కళా పోషకులందరికీ మా యొక్క కళాభివందనములయ్యా.
అందరికి ఆ వందనాలు వందనాలు.
మేము చాలా బీదోళ్ళం నాయన, మేము వేచలం.
ఆ బీదలు ఆ
మా ఇంట ప్రేమలు పెళ్ళిళ్ళు లేవు.
లే పన్నాను చెయ్యాల.
ఇది ప్రేమలో వండి అంటుంది, దీనికి పెళ్లి చేయాల. ఇప్పుడు చదువులు పెట్టండి నాయన,
అమ్మా ఎవరన్నా పెళ్ళి అయ్యాక చదివింపులు పెడతారే,
తొందరపడాకే. ఇప్పుడు చదువులు పెడితే పొద్దున్నే పెళ్లి చేస్తా.
ఇది ఒప్పుకోరు ఎవరు.
బియ్యము బ్యాలు తెచ్చుకోవాలి కదే, డబ్బులు లేవు, బీదోళ్ళము.
అమ్మా బీద ఎవరన్నా వింటే సిగ్గుపోతుంది. బీద ఏం లేవన్నావు కదా, సరే కళ్యాణ మండపం పోయి మనమే ఈడ ఎట్లా పెళ్లి చేస్తారంట చేస్తారంట.
చేస్తారంట.
ఓ తాలిబొట్టు ఒకటి ఎత్తుకురా, బియ్యం బ్యాళ్ళు భోజనాలు అన్ని ఈడే పెడతారంట.
తాలిబొట్టు రేపు అమ్మవారికి కళ్యాణం ఎట్ట జరుగుతుంది? తాలిబొట్టు తెచ్చే
యాదవ్ ఒకటి తీసుకురా అమ్మా, కట్టుకుంటా. కానీ ఇంతకీ పేరు చదవాలి, ఆయన పేరు.
చెబుతా చెబుతా తొందరపడాకి నా బిడ్డ. మనం అయినా భోజనాలు పెట్టవమ్మా,
ఎందుకు పెట్టామమ్మా,
మనం భోజనాలు ఎవరు తినరే బిడ్డ.
ఎందుకు తినరు?
ఈ ముండ ఏ మందో మాకు పెట్టింటదని జనాలకు భయమే.
అయ్యయ్యో, ఆఖరికి తిండిలో కూడా ఏమైనా కలిపి పెడతామని భయం అనమాట.
అంతేనే.
ఆ
సరే, ప్రియమైన చిత్రకు నా ముద్దులు, నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా.
అయిపోయి
సందకాడైతేనే మీ అమ్మ నగలు డబ్బులు అన్ని తీసుకొని డోనుగురా ముంబై ఎక్స్ప్రెస్ ఎక్కి ముంబై పోదాం.
చాలా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
ముంబై అంటున్నాడే, రెడ్ లైట్ ఏరియాలో అమ్ముతాడేమోనే.
అమ్ముతాడా? ఏ అట్లా లేదులే, నన్ను స్వచ్ఛంగా ప్రేమించినాను నన్ను.
ఏంది ప్రేమించేది? ఈ కాలం కుర్రోళ్ళు ఎట్టున్నారు తెలుసా?
ఎట్లున్నారమ్మా?
ఎంటెక్లు బీటెక్లు చేసి ఉద్యోగాలు చేయకుండా నీలాంటి అమ్మాయిలను చూసి లైన్ వేస్తారమ్మా.
ఆ అవునా, మనకు వద్దులే కానీ నేను యా పెళ్లి చేసుకోను.
సరే, ముందు ఇతను ఎవరో చూద్దాం, ఊరికి ఎందుకు చెప్తానమ్మా.
చెప్పలేను ఇంకా. చెప్పు చెప్పు.
ఆల్మోస్ట్ రాజశేఖర్ రాజా, రాజశేఖర్ రాజును ప్రేమించినవే.
బాగుంటాడు కదా, చాలా హక్కమ్మ, కరెక్ట్ లెవెల్ సరిపోతుంది, హైట్ బాగా సరిపోతుంది.
హైట్ బాగానే సరిపోతుందమ్మా, హైట్ బాగానే సరిపోతుంది. పోలిక చూసావా?
ఏమి ఏం
ఆయన నీకు నాయన ఇక్కడ నిన్ను కడుపునేసాడే.
ఇది నన్ను జన్మలో పెళ్లి చేసుకునేది, ప్రేమించుకోనేది. అదిగో అమ్మా,
సర్లే, ఎందుకని ఏదో వార్త తెచ్చినట్టు చెప్పమ్మా.
అమ్మా నన్ను పంపించావు కదా, అతను ఎవరో పూల రంగడట ఆ వచ్చాడు.
పూల
ఇంటికాడికి వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి ఎగా దిగా ఎగా దిగా చూశాడే.
ఎగాదిగా చూశాడే, ఏమైనా చేశాడే?
అబ్బే ఏంటి బా, ఏంటండి నన్ను చూస్తున్నారు, ఏం ఎవరిని చూడలేదా అంటే నిన్నేం చేయలే, రాత్రికి వచ్చి మీ అమ్మని ఏదో చేస్తాను అన్నాడు.
నన్నేం చేస్తాడే? మీసాల మీద నిమ్మకాయ నిలబెట్టే వాళ్ళ నాయనే నన్నేం చేయలే.
ఏం
ఈయన మీస మీద జీడిపప్పు నిలబడి ఈడేం చేస్తాడే నన్ను?
ఏం చేయలేడంటావు?
నన్నేం చేస్తాడే?
అందుకే ఆ వచ్చి అడిగాడా, చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుందని అడిగాడు.
ఏమని చెప్పావమ్మా?
బావగారు మా అక్క పైన గదిలో మీకోసం అందంగా అలంకరించుకుంటుంది అని చెప్పానమ్మా.
నా తల్లి అన్నీ నా పక్కన ఇంకా చెప్పమ్మా చెప్పమ్మా చెప్పమ్మా
ఇప్పటి వరకు నా పోలికలు కాదంటే ఇప్పుడు మళ్ళీ నా పోలిక అంటది. ఆ ఏం లేవు అంతే చెప్పిన.
చెప్పే నా తల్లి.
ఆయన అట్లా పోయినాడు, నేను ఇంట్లో వచ్చిన.
నీ నాటి నుండి మాట ఊడిపడేసరికి మధ్యలో స్వామి కళ్యాణం అయిపోతారు. అమ్మాయి మరి రామ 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 పట్టవలసిన చెట్టు పైకి వెళ్ళిందమ్మా.
అయిపోతుంది అయిపోతుంది.
పులరంగడు వచ్చాడంట, నువ్వు అలంకరించుకో సిద్ధంగా ఉండవు, నేను తోలుకొని వస్తాను.
అమ్మా అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఏమి ఇది పాడవృత్తి కాదమ్మా, మన కులవృత్తి అమ్మా. ఈ సమాజం నడవాలంటే ఊరి వృత్తి వాళ్ళు చేస్తేనేనమ్మా ఈ సమాజము నడిచేది. అలాగే మనం వేసేళ్ళమమ్మా, తప్పదమ్మా, మనకి ఈ వృత్తి తప్పదమ్మా.
అది కాదమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశాని. నన్ను అట్టే బలవంత పెట్టుకమ్మా.
చాలా సంతోషమమ్మా, నీ మనసు మాత్రమా శ్రీకృష్ణ పరమాత్మునికి అప్పచెప్పు. ఈ శరీరాన్ని నాకు అప్పగించేది నా వచ్చేవాడు చూస్తా.
అమ్మా, నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు.
ఓరి భగవంతుడా, ఓరి భగవంతుడా, ఏమిటి నాకే విషమ పరీక్ష, ఏమిటి నాకే విషమ పరీక్ష. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు అమ్మా నన్ను కన్నావంటే నేను ఏ భగవంతునితో మొరపెట్టుకోవాలమ్మా, నేను ఏ భగవంతునితో మొరపెట్టుకోవాలమ్మా. చూడమ్మా, నేను మేలులు చేసే రోజుల్లో ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నిన్ను పెళ్లి చేసుకుంటావని ఉంటే నేను కూడా నేను కూడా అందరిలాగే చక్కగా సంసార జీవితాన్ని గడిపేదానమ్మా. కొన్ని తల ఒక్కరైనా ముందుకు వచ్చి శ్రీహరి నీ కూతుర్లను పెళ్లి చేసుకుంటావని అంటారా? అనరమ్మా అనరమ్మా, వేశ్య వేశ్య అని ముద్ర వేశారమ్మా. తప్పదమ్మా, మనకి వేశ్య వృత్తి తప్పదమ్మా.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి చేయడానికి నా మనసు అంగీకరించటం లేదు. నీకు దండం పెడతానమ్మా, నన్ను వదిలిపెట్టాయమ్మా.
వినవా నా మాట వినవా?
వినను వినను.
అయితే నన్ను నవ్వకూడదమ్మా. అమ్మో, నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, ఎవరి కోసం బ్రతకాలమ్మా. సరేనమ్మా, సాని సంసారం నువ్వు చూసుకోమ్మా, సావరేమో నేను చూసుకుంటా. నిన్ను
అమ్మా వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే నాకు దిక్కెవరున్నారమ్మా?
నా తల్లి నా
వింటాను.
నువ్వెందుకు ఏడుస్తున్నావే?
నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు? అయినా అమ్మా నువ్వు యాడికి పోలే కానీ అక్కని ఎందుకే రోజు ఏదో చెయ్యి చెయ్యి చెయ్యటం, అదేదో నన్నే చేయమంటే నేనే చేస్తాను కదా.
నేను ఆడిపోతానే, నువ్వేం చేస్తావే? నువ్వు చేసే వయసు వచ్చి చెప్తా గానీ నేను ఆడికి పోనే, ఇంకా ఎన్నో కొంపలు కూల్చాలా?
అవునా? ఎక్కడికి పోవైతే?
నేనెక్కడికి పోతా?
అయితే సరే.
కూల్చాల్సిన కొంపలు దండిగా ఉన్నాయి.
అవునా?
వాళ్ళ కొంప కూల్చాలా మనం మేడ కట్టాలా, వాళ్ళ కొంప కూల్చాలా మనం మేడ కట్టాలి.
మేడ కట్టాలా
ఆ అది గుర్తు పెట్టుకో. పూల రంగుడు వస్తాడు, నువ్వు అలంకరించుకుని సిద్ధంగా పెట్టు మా అక్కకు.
అని?
గదంతా అలంకరించి పెట్టు, నేను వెళ్ళి తొలుకు వస్తాను.
సరే.
అమ్మాయి పూల రంగుడు.
రావే. ఏమి ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దా? నీకు ఎన్నిసార్లు చెప్పానే?
చెప్పకపోతే ఆమె తిడుతుందక్క, చెప్తే నువ్వు తిడతావు. అన్నం కూడా పెట్టదక్క చెప్పకపోతే.
నిజమేలేమి, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండని నవ్వుతావెందుకే? చిచ్చే, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా కోరి శంకరా, మా పాపి తొలగించరావా. కృష్ణ కనలేవా కోరి శంకరా, మా పాపి తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాయే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా కోరి శంకరా, మా పాపి తొలగించరావా. కృష్ణ కృష్ణ.